సోమవారం గురజాల పట్టణం కారంపూడి రోడ్డులో వేచి ఉన్నటువంటి గ్రామదేవత అయినటువంటి శ్రీ పాతపాటమ్మ దేవాలయంలో 5వ రోజున శ్రీ పాతపాటమ్మ వారు సోమవారం శ్రీ కాత్యాయని దేవిగా భక్తులకు అమ్మవారు దర్శనమిచ్చారు. విజయదశమిని పురస్కరించుకుని కనకదుర్గమ్మ అమ్మవారి విగ్రహాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసి శ్రీ దేవి శరన్నవరాత్రుల మహోత్సవంలో ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నారు. శ్రీ కనకదుర్గ అమ్మవారికి ప్రత్యేకంగా మండపం ఏర్పాటు చేసి వివిధ పూలతో, విద్యుత్ దీపాలతో అలంకరించి అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పుణ్య దంపతులు పీటల మీద కూర్చుని కుంకుమ పూజ, వివిధ రకాల పూలతో అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు వేద పండితులు పిన్నెల్లి సుబ్రహ్మణ్య శాస్త్రి ఆధ్వర్యంలో అమ్మవారికి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీ కనకదుర్గ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ.
గొరవ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పాతపాటి స్వామివారి దేవాలయంలో దేవి నవరాత్రి మహోత్సవములు ఈరోజు నాలుగో రోజు కావటం సాయంకాలం కార్యక్రమం ముగుస్తుందండి. ఈరోజు అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శనమిచ్చారు. అన్నపూర్ణాదేవిగా దర్శనమిచ్చిన అమ్మవారిని అర్చించిన భక్తులను, అమ్మవారికి నైవేద్యం చేసిన భక్తులను అందరినీ గ్రామ
సాయంకాలం 9 గంటలకు కుంకుమ పూజ 7 గంటలకి. కాబట్టి రేపటి రోజున పూజ రాయించుకున్న భక్తులు ఎవరైతే ఉన్నారో ముందుగా తమ గోత్రనామాన్ని కమిటీ వారికి తెలియజేయండి. ఉదయం 9 గంటలకల్లా దేవాలయం దగ్గరికి రండి. రోజులాగానే ఈ రోజు కూడా బహుమతులు 5 బహుమతులు ఉన్నాయి. ఐదుగా 5 బహుమతులు ఉన్నాయి. మీ నెంబర్ డ్రా తీస్తారు, తీస్తారు. నెంబర్ ప్రకారం వచ్చి మీ బహుమతి అందుకోండి. 840, 840,
9
86, 986.
980 54 854 854.
అమ్మవారికి భక్త మహాశయులారా, శ్రీదేవి శరన్నవరాత్రి ఇచ్చే ప్రసాదం ఇచ్చే. శ్రీదేవి శరన్నవరాత్రి.